నమస్కారం. కొత్త సంవత్సరం దగ్గర పడుతుంది అనగానే మనలో చాలామందికి ఒక రకమైన కొత్త ఉత్సాహంతో పాటు లోపలెక్కడో ఒక చిన్న ఆందోళన కూడా మొదలవుతుంది కదూ. మనసు నిండా ఎన్నో ప్రణాళికలు. ఈసారి ఎలాగైనా సరే బరువు తగ్గాలి, ఈసారి ఖచ్చితంగా డబ్బులు దాచుకోవాలి, ఈసారి రోజూ వాకింగ్కి వెళ్ళాలి. ఇలా మన ఫోన్లో, డైరీలో ఒక పెద్ద లిస్ట్ రాసుకుంటాం. జాన్యువరి మొదటి వారమంతా అద్భుతంగా ఉంటుంది. ఉదయాన్నే లేవడం, కొత్తగా కొన్న జింబటలు వేసుకుని ఉత్సాహంగా వెళ్లడం, అంతా ఒక సినిమాలాగా సాగిపోతుంది. కాని నెమ్మదిగా మనకే తెలియకుండా ఆ ఉత్సాహం నీరుగారిపోతుంది. రెండో వారం, మూడో వారం వచ్చేసరికి పొద్దున్నే అలారం మోగగానే దాన్నాపేసి మళ్లీ దుప్పటి ముసుగుతన్నేస్తాం. ఆఫీస్ పని ఒత్తిడిలో పడి ప్లాన్స్ అన్నీ పక్కకెళ్ళిపోతాయి. అప్పుడు మొదలవుతుంది అసలు కథ. మనల్ని మనం తిట్టుకుంటాం. నాకు will power లేదు, నేనింతే, ఎప్పుడూ మారను, నా వల్ల ఏదీ కాదు అని మన మీద మనకే ఒక రకమైన కోపం, అసహ్యం పుడతాయి. ఈ ఫీలింగ్ చాలామందికి అనుభవమే. ప్రతి సంవత్సరం ఇదే కథ. అదే ఉత్సాహం, అదే ప్లానింగ్, అదే వైఫల్యం, అదే గిల్ట్. ఆ ప్రెషర్, ఆ గిల్ట్ మనల్ని ఇంకా కృంగదీస్తుంది. కానీ ఈరోజు మనం మాట్లాడుకోబోయే ఈ విశ్లేషణలో ఒక కొత్త విషయాన్ని అర్థం చేసుకోబోతున్నాం. అసలు సమస్య మనలో లేదు, మన సంకల్పంలో లేదు. సమస్య మన ప్లానింగ్ విధానంలో ఉంది. మన మెదడును అర్థం చేసుకోకుండా మనం యుద్ధానికి వెళ్తున్నాం. సరే, ఇప్పుడు అసలైన ప్రశ్న దగ్గరికి వద్దాం. ఎందుకు ఇలా జరుగుతుంది? ప్రతి సంవత్సరం ఎంతో ఆశతో, ఎంతో పట్టుదలతో మొదలుపెడతాం కదా. ఆ మొదటి రోజు మనలో ఉండే శక్తి మామూలుగా ఉండదు. కాని కొన్ని వారాల్లోనే ఆ శక్తి అంతా ఎందుకు ఆవిరైపోతుంది? ఇది కేవలం మన సోమరితనం వల్లేనా? మనకు క్రమశిక్షణ లేకపోవడం వల్లేనా? సమాజం, మన చుట్టూ ఉన్నవాళ్లు మనకు చెప్పేది ఇదే, నీకు పట్టుదల లేదు అంటారు. కాని అస్సలు కారణమది కాదు. నిజానికి మనం ఎంత గట్టిగా నిర్ణయం తీసుకున్నా మన లోపల, మన మెదడులో ఒక భాగం మనల్ని ఆ నిర్ణయం నుంచి వెనక్కి లాగుతూ ఉంటుంది. ఎందుకు? ఎందుకంటే మనం మన మెదడు పనిచేసే విధానాన్ని, దాని ప్రాధాన్యతలను అర్థం చేసుకోకుండా దానికి వ్యతిరేకంగా ప్రణాళికలు వేసుకుంటున్నాం. మన మెదడు ఒక చిన్న పిల్లాడిలాంటిది. దానికి భయపెట్టి బలవంతంగా పనులు చేయించలేం. దాన్ని ప్రేమగా, ఓపికగా ఒప్పించాలి. దానికి భద్రతనివ్వాలి. మనం వేసుకునే పెద్ద పెద్ద లక్ష్యాలు దాన్ని భయపెడతాయి. అందుకే అది మనకు సహకరించదు. ఈరోజు మనమా లోతైన కారణాన్ని అర్థం చేసుకుందాం. ఎందుకంటే వ్యాధికి కారణం తెలిస్తేనే కదా సరైన మందు దొరికేది. ఇక్కడే అసలైన విషయం ఉంది. దయచేసి దీన్ని చాలా జాగ్రత్తగా వినండి. మన రిజల్యూషన్స్ ఫెయిల్ అవ్వడానికి కారణం మనలో సంకల్పశక్తి అంటే will power తక్కువగా ఉండటం అస్సలు కాదు. ఇది మన మెదడుల్లో కొన్ని లక్షల సంవత్సరాలుగా లోతుగా పాతుకుపోయిన ఒక మనుగడ ప్రవృత్తి, అంటే సర్వైవల్ ఇన్స్టింక్ట్. మన మెదడు యొక్క మొదటి అతి ముఖ్యమైన పనేంటో తెలుసా? మనం ఆనందంగా ఉండటం కాదు, మనం సక్సెస్ఫుల్ అవ్వడం కాదు. దాని మొదటి పని మనల్ని బ్రతికించడం, మనల్ని సురక్షితంగా ఉంచడం.
దానికి మన సిక్స్ ప్యాక్ బాడీ కన్నా, మన బ్యాంక్ బ్యాలెన్స్ కన్నా మనం ప్రాణాలతో సురక్షితంగా ఉన్నామా లేదా అన్నదే ముఖ్యం. ఎప్పుడైతే మనం రేపటినుంచి నా జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాను అని ఒక పెద్ద మార్పును మన జీవితంలోకి తీసుకురావాలని ప్రయత్నిస్తామో, మన మెదడు దాన్ని ఒక ప్రమాదంగా చూస్తుంది, ఒక భూకంపంలా భావిస్తుంది. ఎందుకంటే మార్పు అంటే అనిశ్చితి, తెలియని దారిలో ప్రయాణం. మన మెదడుకది అస్సలు నచ్చదు. దానికి తెలిసిన, అలవాటైన పాత పద్ధతులే సురక్షితంగా అనిపిస్తాయి. అందుకే అది మనల్ని కాపాడటం కోసం మనల్ని ఆ కొత్త ప్రమాదకరమైన మార్పు నుంచి వెనక్కి లాగేస్తుంది. ఇది శత్రుత్వం కాదు, అది మనమీద దానికున్న ప్రేమ. ఈ స్లైడ్ను ఒకసారి చూడండి. ఇది మన లోపల జరిగే అంతర్గత యుద్ధాన్ని చాలా స్పష్టంగా చూపిస్తుంది. ఒకవైపు మన చేతన మనస్సు, మన అహం. ఈ సంవత్సరం చూడు, నా జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాను, రోజు ఐదు గంటలకే లేస్తాను, చక్కెర పూర్తిగా మానేస్తాను, లక్షలు సంపాదిస్తాను అని చాలా పెద్ద గంభీరమైన లక్ష్యాలు పెట్టుకుంటాం. ఈ మాటలు వినగానే మన మెదడులోని ఒక చిన్న భాగం, అమిగ్డెలా, వెంటనే అప్రమత్తమవుతుంది. అది మన శరీరానికి ఒక సెక్యూరిటీ గార్డ్ లాంటిది. దానికి ఈ పెద్ద మాటలు, ఈ భారీ మార్పులు ఒక పెద్ద ముప్పులా, మన జీవితం మీద జరుగుతున్న దాడిలా అనిపిస్తాయి. వెంటనే అది ఒక అలారం మోగిస్తుంది. ప్రమాదం, ప్రమాదం, మన వ్యవస్థకు ముప్పు వాటిల్లుతోంది, వెంటనే సర్వైవల్ మోడ్ను యాక్టివేట్ చేయండి అని శరీరమంతటికీ ఆదేశాలిస్తుంది. సర్వైవల్ మోడ్ యాక్టివేట్ అవ్వగానేమవుతుంది? మన శరీరం కార్టిసాల్ వంటి ఒత్తిడి హార్మోన్లను విడుదల చేస్తుంది. మన ఆలోచనా శక్తి, మన విచక్షణ తగ్గిపోతాయి. మనకు కేవలం మూడే ఆప్షన్స్ ఉంటాయి: ఫైట్, ఫ్లైట్ లేదా ఫ్రీజ్. అంటే ఆ మార్పుతో పోరాడటం, దాని నుంచి పారిపోవడం లేదా ఏమీ చేయకుండా బిగుసుకుపోవడం. ఈ స్థితిలో ఉన్నప్పుడు క్రమశిక్షణ, ఓపిక, సృజనాత్మకత లాంటి సున్నితమైన విషయాలు పనిచేయవు. అందుకే కొన్ని రోజులు ఎంతో కష్టపడి డైట్ చేసినా ఆఫీస్లో బాస్ తిట్టగానే ఆ ఒత్తిడికి మన బెదడు ఇక చాలు, ఈ డైట్ అనే ప్రమాదం నుంచి బయటపడాలి, ముందొక స్వీట్ తిని సేఫ్గా ఫీలవ్వు అని మనల్ని ప్రేరేపిస్తుంది. ఇది మన తప్పు కాదు, మన బెదడు మనని కాపాడే ప్రయత్నం. సరే, మన మెదడు పెద్ద మార్పులను ఒక ముప్పుగా చూస్తుందని మనకర్థమైంది కదా. మరి మనం అంతగా కోరుకుంటున్న ఆ ఆరోగ్యం అంటే నిజంగా ఏంటి? అసలా పదాన్ని మనం సరిగ్గానే అర్థం చేసుకున్నామా? ఈ మాట వినగానే మన ఆలోచనల్లోకి వెంటనే బరువు తగ్గడం, సిక్స్ ప్యాక్, మంచి ఆహారం తినడం, కండలు పెంచడం ఇవే వస్తాయి. మనం ఆరోగ్యాన్ని కేవలం శారీరక రూపంతో ముడిపెట్టేశాం. సోషల్ మీడియాలో చూసే ఫోటోలు, సినిమాల్లో చూసే హీరోలు మనకు ఆరోగ్యమంటే ఇదే అని నేర్పించాయి. కాని అది పూర్తి సత్యం కాదు. అది కేవలం పైకి కనిపించే ఒక పొర మాత్రమే. నిజమైన ఆరోగ్యమంటే అది కాదు. దాని అర్థం ఇంకా చాలా లోతైనది. అది మనస్సుతో, మన భావోద్వేగాలతో, మన భద్రతా భావనతో ముడిపడి ఉంది. అది బయటకు కనిపించేది కాదు, లోపల అనుభవించేది. ఈరోజు మనం ఆరోగ్యం యొక్క అసలైన నిర్వచనాన్ని, దాని నిజమైన స్వరూపాన్ని అర్థం చేసుకోబోతున్నాం.
నిజమైన ఆరోగ్యానికి పునాది ఈ రెండు పదాల్లోనే ఉంది. మానసిక భద్రత అంటే మెంటల్ సేఫ్టీ. దీని అర్థమేంటంటే నా జీవితం నా చేతుల్లో ఉంది. పరిస్థితులు ఎలా ఉన్నా నా మీద నాకు నియంత్రణ ఉంది. రేపు ఏదైనా అనుకోనిది జరిగినా నేను దాన్ని ఎదుర్కోగలను అని ఒక లోతైన నమ్మకం మనసులో కలగడం. ఈ భావన ఎప్పుడైతే మనకు కలుగుతుందో అప్పుడు మన మెదడు రిలాక్స్ అవుతుంది. ఆ అలారం మోగించడం ఆపేస్తుంది. ఆ సర్వైవల్ మోడ్ నుంచి బయటకొస్తుంది. అప్పుడు అది ప్రమాదంలో లేనని గ్రహిస్తుంది. ఆలోచించండి, ఒక యుద్ధభూమిలో ఉన్న సైనికుడు సిక్స్ ప్యాక్ గురించి ఆలోచిస్తాడా? లేదు. అతని మొదటి ప్రాధాన్యత ప్రాణాలతో బయటపడటం. మన మెదడు కూడా అంతే. అది నిరంతరం ఈఎంఐల గురించి, ఉద్యోగం గురించి, భవిష్యత్తు గురించి ఒత్తిడిలో, భయంలో ఉన్నప్పుడు ఆరోగ్యం గురించి, మంచి అలవాట్ల గురించి ఆలోచించలేదు. అందుకే ఆరోగ్యకరమైన సంవత్సరానికి మన మొదటి లక్ష్యం బరువు తగ్గడం కాదు, సిక్స్ ప్యాక్ కాదు, ఈ మానసిక భద్రతను సాధించడం. మన మెదడుకు హే, అంతా బాగానే ఉంది, మనం సేఫ్గా ఉన్నాం అనే భరోసానివ్వడం. ఇది చాలా శక్తివంతమైన వాక్యం. మనం స్థిరత్వం కోసం, అంటే కన్సిస్టెన్సీ కోసం క్రమశిక్షణ మీద, will power మీద ఆధారపడతాం. కానీ అది చాలా కష్టమైన, అలసిపోయే మార్గం. ఎందుకంటే will power అనేది మన ఫోన్ బ్యాటరీ లాంటిది. ఉదయం ఫుల్గా ఉండొచ్చు, కానీ రోజంతా ఆఫీస్ టెన్షన్లు, ట్రాఫిక్, కుటుంబ బాధ్యతలతో వాడితే సాయంత్రానికి అది పూర్తిగా అయిపోతుంది. కానీ మన మెదడు ఎప్పుడైతే సురక్షితంగా, ప్రశాంతంగా ఫీలవుతుందో, దానికి ఎలాంటి ప్రమాదం లేదని నమ్ముతుందో, అప్పుడు మంచి పనులు చేయడం దానికి చాలా తేలికవుతుంది. స్థిరత్వమనేది ఒక పోరాటంలా కాకుండా ఒక సహజమైన ప్రక్రియలా గాలి పీల్చుకున్నంత సులభంగా మారిపోతుంది. అప్పుడు మీరు బలవంతంగా జిమ్కి వెళ్లరు, మీ శరీరమే మిమ్మల్ని తీసుకెళ్తుంది. బలవంతంగా జంక్ ఫుడ్ మానరు, మీ శరీరమే దాన్ని కోరుకోదు. ఎందుకంటే మీ మెదడు సర్వైవల్ మోడ్లో లేదు, అది థ్రైవింగ్ మోడ్లో, అంటే అభివృద్ధి చెందే స్థితిలో ఉంది. కాబట్టి అసలైన రహస్యం క్రమశిక్షణతో మనల్ని మనం హింసించుకోవడం కాదు, మన మెదడుకు భద్రతనిచ్చి దాన్ని మన స్నేహితుడిగా మార్చుకోవడం. సరే, మన మెదడుకి భద్రత కావాలి, అప్పుడే ఆరోగ్యం సాధ్యం అని అర్థమైంది. కానీ ఆ భద్రత ఎలా వస్తుంది? మన మెదడుని అభద్రతాభావానికి గురిచేసేవేంటి? రోజు మనల్ని సర్వైవల్ మోడ్లోకి నెట్టేస్తున్న ఆ శత్రువెవరు? ఇక్కడే మనం చాలామంది గమనించని ఒక రహస్య సంబంధం గురించి తెలుసుకోబోతున్నాం. మన ఆరోగ్యాన్ని పాడుచేసే ఒక గొలుసు కట్టుంది. అది మన కంటికి కనిపించదు, కాని మన జీవితాన్ని నిశ్శబ్దంగా శాసిస్తూ ఉంటుంది. ఆ గొలుసులోని ముఖ్యమైన అంశాలు నిద్ర, డబ్బు మరియు ఒత్తిడి. ఈ మూడింటికి ఉన్న సంబంధం అర్థమైతే మన ఆరోగ్య సమస్యలకు మూలం ఎక్కడుందో స్పష్టంగా తెలుస్తుంది. మనం తప్పుచోట పరిష్కారం కోసం వెతుకుతున్నామని అర్థమవుతుంది.
మనం ఆరోగ్యం అనగానే ముందుగా మన డైట్ చార్ట్ గురించి ఆలోచిస్తాం. ఏం తినాలి, ఏం తినకూడదు అని ఒక పెద్ద లిస్ట్ రాసుకుంటాం. బ్రౌన్ రైస్, కినోవా, సాలెడ్స్ ఇలాంటివి మన ప్లేట్లో నింపుకోవాలని ప్రయత్నిస్తాం. కానీ మనం ఒక ప్రాథమికమైన, అతి ముఖ్యమైన నిజాన్ని మర్చిపోతున్నాం. నిజమైన ఆరోగ్యం వంటగదిలో కాదు, మన పడకగదిలో మొదలవుతుంది. అవును, అది నిద్రతో మొదలవుతుంది. మన నిద్ర సరిగ్గా లేకపోతే మన శరీరంలో హార్మోన్ల సమతుల్యత దెబ్బతింటుంది. ముఖ్యంగా ఆకలిని నియంత్రించే గ్రెలిన్, లెప్టిన్ అనే హార్మోన్లు అదుపు తప్పుతాయి. గ్రెలిన్ అంటే ఆకలి హార్మోన్ పెరిగిపోతుంది. లెప్టిన్ అంటే కడుపు నిండిందనే సిగ్నలిచ్చే హార్మోన్ తగ్గిపోతుంది. ఫలితంగా మనకు అనవసరమైన స్వీట్స్, జంక్ ఫుడ్ మీద కోరికలు విపరీతంగా పెరుగుతాయి. మనం ఎంత డైట్ కంట్రోల్ చేద్దామన్నా మన శరీరమే మన మాట వినదు. నిద్ర లేకపోవడం వల్ల మన మెదడులోని నిర్ణయాలు తీసుకునే భారం కూడా బలహీనపడుతుంది. కాబట్టి ఆరోగ్యం అనే భవనానికి పునాది ఆహారం కాదు, నిద్ర. ఆ పునాది బలంగా లేకుండా పైన ఎన్ని అంతస్తులు కట్టినా అవి కూలిపోతాయి. సరే, నిద్ర ముఖ్యం అని అందరికీ తెలుసు, ఇది కొత్త విషయమేమీ కాదు. కాని రాత్రి మంచం మీద పడుకోగానే, లైట్లు ఆపగానే ఎందుకు నిద్రపట్టదు? ఆలోచనలు ఎందుకు ఒకదాని తర్వాత ఒకటి రైలు పెట్టెల్లా పరుగులు పెడుతూ ఉంటాయి? చాలాసార్లు దీనికి కారణం మనం పగలు తాగిన కాఫీనో లేదా మనం పడుకునే ముందు ఫోన్ వాడకమో కాదు. అసలు కారణం లోపలుంటుంది. అది భయం, అనిశ్చితి, ముఖ్యంగా డబ్బు గురించిన ఆందోళన. నెల చివరికొచ్చేసరికి చేతిలో డబ్బులుండట్లేదు, ఈఎంఐలు ఎలా కట్టాలి, పిల్లల ఫీజులెలా, అనుకోకుండా ఏదైనా ఆరోగ్య సమస్యొస్తే పరిస్థితేంటి, ఈ ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో తెలియడం లేదు. ఈ ఆలోచనలు మన మెదడుని ఒక అలర్ట్ మోడ్లో ఉంచుతాయి. ఏదో ప్రమాదం రాబోతోందని నిరంతరం హెచ్చరిస్తూ ఉంటాయి. ఈ స్థితిలో ఉన్న మెదడు ప్రశాంతంగా నిద్రపోలేదు. అది నిరంతరం ఒక పరిష్కారం కోసం వెతుకుతూ మేల్కొనుంటుంది. కాబట్టి చాలామంది నిద్రలేమికి వారి ఆరోగ్య సమస్యల వెనక ఉన్న అసలు దొంగ వారి నిద్రను పాడుచేస్తున్న ఆర్థిక ఆందోళన. ఇప్పుడు ఈ విషవలయాన్నే, ఈ విషస్ సైకిల్ను స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇది ఎలా పనిచేస్తోందో అర్థం చేసుకుంటే మనం ఎక్కడ చిక్కుకుపోతున్నామో స్పష్టంగా తెలుస్తుంది. మొదట మనస్సులో ఆర్థిక భయం మొదలవుతుంది. భవిష్యత్తు గురించే ఆందోళన. ఇది మొదటి అడుగు. ఆ భయం వల్ల రాత్రులు సరిగ్గా నిద్రపట్టదు. పడుకున్నా మధ్య మధ్యలో మెలకువ వస్తూ ఉంటుంది. ఇది రెండో అడుగు. నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల మన హార్మోన్లు అదుపు తప్పి మనకు పిండి పదార్థాలు, చక్కెర ఉన్న ఆహారం మీద, అంటే సమోసాలు, స్వీట్స్, బిర్యానీల మీద విపరీతమైన కోరికలు పుడతాయి. ఇది మూడో అడుగు. ఆ కోరికలకు లొంగిపోయి మనం అనారోగ్యకరమైన ఆహారం తింటాం. తిన్న తర్వాత మనలో అపరాధభావం, గిల్ట్ మొదలవుతుంది. అయ్యో, నేను మళ్లీ డైట్ తప్పాను, నా వల్ల కాదు అని మనల్ని మనం తిట్టుకుంటాం. ఇది నాలుగో అడుగు.
ఆ గిల్ట్, ఆ ఒత్తిడి వల్ల మనకున్న కొద్దిపాటి క్రమశిక్షణ, మన సంకల్పశక్తి కూడా పూర్తిగా నాశనమవుతుంది. మనం పూర్తిగా చేతులెత్తేస్తాం, మళ్లీ మొదటికొస్తాం, మళ్లీ ఆర్థిక భయం. ఈ సైకిల్ ఇలాగే తిరుగుతూ ఉంటుంది. మనం డైట్ని సమస్య అనుకుంటాం, కానీ అసలు సమస్య మొదలైంది డబ్బు గురించిన భయంతో.
డబ్బు గురించి ప్లాన్ చేసుకోవాలి, బడ్జెట్ వేసుకోవాలి అనగానే చాలామందికి అదొక పెద్ద భారంలా, ఒత్తిడిలా అనిపిస్తుంది. ఖర్చులు రాసుకోవడం, సేవింగ్స్ చేయడం ఇవన్నీ ఒక శిక్షలా భావిస్తారు. ఇంకా ఎంజాయ్ చేసేది ఎప్పుడు అని అనుకుంటారు. కానీ మనం మన దృక్పథాన్ని మార్చుకోవాల్సిన సమయం వచ్చింది. ఆర్థిక ప్రణాళిక అనేది మనల్ని మనం ఒత్తిడికి గురి చేసుకోవడం కాదు, అది మనల్ని మనం జాగ్రత్తగా చూసుకోవడం లాంటిది. అదొక రకమైన స్వీయ సంరక్షణ, అంటే సెల్ఫ్ కేర్. ఎలాగైతే మనం మంచి ఆహారం తిని మన శరీరాన్ని జాగ్రత్తగా చూసుకుంటామో, ఎలాగైతే వ్యాయామం చేసి మన శరీరాన్ని బలంగా ఉంచుకుంటామో, అలాగే మన డబ్బును ప్లాన్ చేసుకొని మన మనసుని జాగ్రత్తగా, ప్రశాంతంగా చూసుకోవాలి. ఎందుకంటే ఒక మంచి ఆర్థిక ప్రణాళిక మనకు ఇచ్చేది కేవలం డబ్బు కాదు, అది మనకు ఇచ్చేది భద్రతా భావన. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అనే ధైర్యం. ఆ ధైర్యం మన మెదడుకు నువ్వు సేఫ్గా ఉన్నావు, కంగారు పడకు అనే సిగ్నల్ను పంపిస్తుంది. ఆ సిగ్నల్ మన నిద్రను, మన ఆరోగ్యాన్ని, మన శాంతిని కాపాడుతుంది.
సరే, సమస్యేంటో దాని మూలాలెక్కడున్నాయో మనకర్థమైంది. మన డైట్ ఫెయిల్ అవ్వడానికి కారణం మన నిద్ర, మన నిద్ర పాడవ్వడానికి కారణం మన ఆర్థిక ఆందోళన అని తెలుసుకున్నాం. మరి పరిష్కారమేంటి? ఈ విషవలయం నుంచి ఎలా బయటపడాలి? ఇక్కడే మనం చాలా ముఖ్యమైన ఒక కాన్సెప్ట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. మనం సాధారణంగా లక్ష్యాలను అంటే టార్గెట్స్ను నిర్దేశించుకుంటాం. పది కేజీలు తగ్గాలి అనేదొక లక్ష్యం, లక్ష రూపాయలు దాచాలి అనేదొక లక్ష్యం. కానీ కేవలం లక్ష్యాలు పెట్టుకుంటే సరిపోదు. మనం వ్యవస్థలను నిర్మించుకోవాలి. మన చుట్టూ మన జీవితంలో కొన్ని సిస్టమ్స్ను ఏర్పాటు చేసుకోవాలి. అవే మనల్ని కాపాడతాయి. లక్ష్యాలు మనకు గమ్యాన్ని చూపిస్తే వ్యవస్థలు ఆ గమ్యానికి చేరే ప్రయాణాన్ని సులభతరం చేస్తాయి, మనల్ని దారి తప్పకుండా చూస్తాయి. అసలు వ్యవస్థ అంటే సిస్టమ్ అంటే ఏమికి? చాలా సింపుల్గా చెప్పాలంటే సిస్టమ్ అంటే సరైన పని చేయడం తేలికగా, తప్పుడు పని చేయడం కష్టంగా మార్చే ఒక ఏర్పాటు. అది మన క్రమశిక్షణ మీద, మన will power మీద ఆధారపడటాన్ని తగ్గిస్తుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. రోజూ ఉదయాన్నే జిమ్కి వెళ్ళాలి అనేది ఒక లక్ష్యం. దీనికి చాలా will power కావాలి. కాని రాత్రి పడుకునే ముందే జిమ్ బట్టలు, బూట్లు అన్నీ సిద్ధంగా మంచం పక్కన పెట్టుకోవడం ఒక సిస్టమ్. ఉదయం లేవగానే అవి కనిపిస్తాయి. అప్పుడు ఎక్కువ ఆలోచించకుండా వాటిని వేసుకుని బయల్దేరడం తేలికవుతుంది. ఇంకో ఉదాహరణ, జంక్ ఫుడ్ తినకూడదు అనేది లక్ష్యం. కాని ఇంట్లో జంక్ ఫుడ్ ప్యాకెట్లు, స్వీట్లు అన్నీ తీసి పడేసి వాటి స్థానంలో పండ్లు, నట్స్, ఆరోగ్యకరమైన స్నాక్స్ పెట్టుకోవడం ఒక సిస్టమ్.
ఆకలి వేసినప్పుడు చేతికి ఆరోగ్యకరమైనదే దొరుకుతుంది. చూశారా? సిస్టమ్ అనేది మన విల్ పవర్కి ఒక సహాయకుడిలా, ఒక సపోర్ట్ సిస్టంలా పనిచేస్తుంది. అది మంచి నిర్ణయాలను ఆటోమేటిక్ చేస్తుంది. ఈ తేడాను మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. లక్ష్యాలు అంటే టార్గెట్స్ ఫలితాల మీద దృష్టి పెడతాయి. నేను ఫైనల్గా ఏం సాధించాలి అనేదాని మీద ఉంటాయి. ఉదాహరణకు, పరీక్షలో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలి అనేది ఒక లక్ష్యం. ఇది మనలో ఒత్తిడిని, గెలుపోటముల భయాన్ని పెంచుతుంది. కాని వ్యవస్థలు అంటే సిస్టమ్స్ ప్రక్రియ మీద దృష్టి పెడతాయి. అవి మన మనుగడ కోసం, అంటే మనం ఆ ప్రయాణంలో నిలబడటం కోసం, ఆ ప్రయాణాన్ని ఆస్వాదించడం కోసం పనిచేస్తాయి. ప్రతిరోజూ సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి చదువుకుంటాను అనేది ఒక వ్యవస్థ. ర్యాంక్ రావచ్చు, రాకపోవచ్చు, అది మన చేతుల్లో లేదు. కాని రోజూ రెండు గంటల శ్రద్ధగా చదివానన్న సంతృప్తి, ఆ అలవాటు మనతోనే ఉంటాయి. అదే మనల్ని దీర్ఘకాలంలో కాపాడేది. అందుకే ఫలితం మీద కన్నా మనం రోజూ చేసే ప్రక్రియ మీద దృష్టి పెట్టాలి. ఆ ప్రక్రియను సులభతరం చేసే వ్యవస్థలను నిర్మించుకోవాలి. మనం నిర్మించుకునే ప్రతి వ్యవస్థ, ప్రతి సిస్టమ్ వెనుక ఉన్న అసలైన ఉద్దేశం ఒక్కటే. అది మన మెదడుకు ఒక సందేశాన్ని పంపడం, దాన్ని శాంతపరచడం. ఆ సందేశమేంటంటే, హే, కంగారు పడకు, అంతా కంట్రోల్లోనే ఉంది, మన దగ్గర ఒక ప్లాన్ ఉంది, మనం సురక్షితంగా ఉన్నాం అని చెప్పడం. ఉదాహరణకు, నెల జీతం రాగానే ముందుగా కొంత డబ్బుని ఆటోమేటిక్గా సేవింగ్స్ అకౌంట్కి వెళ్లేలా ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నామనుకోండి. ఆ సిస్టమ్ మన మెదడుకు, చూసావా, మన భవిష్యత్తు కోసం మనం ఒక ఏర్పాటు చేశాం, మనం సేఫ్గా ఉన్నాం అని చెప్తుంది. ఆ చిన్న ఆటోమేషన్ మనకు తెలియకుండానే మన ఆర్థిక భయాన్ని తగ్గిస్తుంది. అలాగే ఇంట్లో ఆరోగ్యకరమైన ఆహారం నింపుకోవడమనే సిస్టమ్, ఆకలి వేస్తే కంగారు పడాల్సిన పనిలేదు, మనల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ఇక్కడ మంచి ఆహారముంది అని భరోసా ఇస్తుంది. ఈ చిన్న చిన్న సిస్టమ్స్ ఇచ్చే భద్రతాభావనే మనల్ని పెద్ద పెద్ద లక్ష్యాల వైపు నడిపించే అసలైన ఇంధనం. ఇప్పటి వరకు మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. సమస్య ఏంటి, దాని మూలాలెక్కడున్నాయి, దానికి పరిష్కారంగా వ్యవస్థలను ఎలా నిర్మించుకోవాలి అని తెలుసుకున్నాం. ఇప్పుడు వీటన్నింటి సారాంశంగా ఈ కొత్త సంవత్సరానికి మనం పెట్టుకోవాల్సిన మొట్టమొదటి అత్యంత ముఖ్యమైన లక్ష్యమేంటో చూద్దాం. ఇది కేజీల గురించి కాదు, రూపాయల గురించి కాదు. ఇది మన బాహ్య రూపానికి సంబంధించింది కాదు, మన అంతర్గత స్థితికి సంబంధించిన లక్ష్యం, మన నాడీ వ్యవస్థను గౌరవించే లక్ష్యం. ఈ ఒక్క లక్ష్యం సరిగ్గా ఉంటే మిగతావన్నీ, అంటే ఆరోగ్యం, డబ్బు, సంబంధాలు అన్నీ వాటంతటా అవే సర్దుకుంటాయి. ఈ స్లైడ్లో ఉన్నవి చూడ్డానికి చాలా సింపుల్గా, తాత్వికంగా అనిపించవచ్చు. కానీ ఇవి చాలా శక్తివంతమైన వాగ్దానాలు, మనతో మనం చేసుకునే ఒప్పందాలు. మొదటిది, నన్ను నేను నడపడానికి అపరాధభావాన్ని అంటే గిల్ట్ని ఉపయోగించను. అంటే అయ్యో ఈరోజు డైట్ చేయలేదు అని గిల్ట్తో కుంగిపోయి ఆ బాధలో రేపు ఇంకా ఎక్కువ తినడం కాదు. సరే, ఈరోజు మిస్సైంది, పర్వాలేదు, నేను మనిషినే, రేపు మళ్ళీ మొదలు పెడతాను అని మనల్ని మనం దయతో, కరుణతో చూసుకోవడం.
రెండవది, నేను భయంతో నిర్ణయాలు తీసుకోను. అంటే అందరూ ఇన్వెస్ట్ చేస్తున్నారు, నేను చేయకపోతే వెనకబడిపోతానేమో అని భయపడి తెలియని దానిలో డబ్బు పెట్టడం కాదు. ప్రశాంతంగా ఆలోచించి మనకు సరిపోయే నిర్ణయం తీసుకోవడం. మూడవది, ఎదురైన ఎదురుదెబ్బల కోసం నన్ను నేను శిక్షించుకోను. అంటే అనుకున్నది జరగనప్పుడు నా బ్రతుకు ఇంతే, నా వల్ల కాదు అని మనల్ని మనం శిక్షించుకోవడం మానేయాలి. జీవితంలో ఎదురుదెబ్బలు సహజం. అవి మనల్ని ఓడించడానికి కాదు, మనకు నేర్పించడానికి వస్తాయి. వాటిని పాఠాలుగా స్వీకరించి ముందుకు సాగాలి. ఇవి బయటకు కనిపించే లక్ష్యాలు కావు. ఇవి మన అంతర్గత శాంతికి పునాదులు వేసే లక్ష్యాలు. చివరికి మనం గ్రహించాల్సిన సత్యం ఇదే. ఈ కొత్త సంవత్సరానికి మన అసలైన లక్ష్యం సిక్స్ ప్యాక్ బాడీనో లేదా కోటేశ్వరులు అవ్వడమో కాదు. మన అసలైన లక్ష్యం ఒక ప్రశాంతమైన మనసు. ఎందుకంటే మనసు ప్రశాంతంగా, సురక్షితంగా ఉన్నప్పుడు శరీరం దానికి సహకరిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం మంచి ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటాం. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మన సంబంధాలు మెరుగుపడతాయి. మనం ఇప్పటిదాకా శరీరం కోసం మనసును హింసిస్తున్నాం. బరువు తగ్గాలి అని మనసును ఒత్తిడికి గురిచేస్తున్నాం. కాని జరగాల్సింది దీనికి వ్యతిరేకం. మనం మనసును ప్రశాంతంగా ఉంచుకుంటే, మనసుకి భద్రతనిస్తే శరీరం తనంతట తానుగా ఆరోగ్యంగా మారుతుంది. ఆ ప్రశాంతతే నిజమైన విజయం. ఆ శాంతే నిజమైన ఆరోగ్యం. ఈ విశ్లేషణను ముగించే ముందు ఈ ఒక్క ప్రశ్నతో మిమ్మల్ని వదిలి వెళ్తున్నాను. ఒక్కసారి దీని గురించి లోతుగా ఆలోచించండి. మనం ఎప్పుడూ పురోగతి, ప్రగతి, అచీవ్మెంట్స్ అంటూ పరుగులు పెడుతూ ఉంటాం. ఎంత సంపాదించాం, ఎంత సాధించాం అని లెక్కలు వేసుకుంటూ ఉంటాం. కాని ఒకవేళ ఈ ఒక్క సంవత్సరం మన లక్ష్యం ఆ పరుగు కాదు, ప్రశాంతత అయితే ఎలా ఉంటుంది? ఎంత సాధించామని లెక్కలు వేసుకోవడం మానేసి ఎంత శాంతంగా, ఎంత భద్రంగా ఉన్నామని మనల్ని మనం ప్రశ్నించుకుంటే ఎలా ఉంటుంది? పురోగతి అనే ఒత్తిడి నుంచి బయటపడి శాంతి అనే భద్రతలోకి అడుగు పెడితే మన జీవితం ఎంత అందంగా మారుతుందో ఒక్కసారి ఊహించుకోండి. బహుశా ఆ శాంతే మనం వెతుకుతున్న అతిపెద్ద పురోగతి కావచ్చు. ఇలాంటి లోతైన ఆలోచనలే మన జీవితాన్ని నిజంగా మార్చగలవు. అందుకే డైట్ ఒక్కటే కాదు, మనసు, నిద్ర, డబ్బు, ఒత్తిడి అన్నీ కలిస్తేనే ఆరోగ్యం అని మనం గుర్తుంచుకోవాలి. ఇలాంటి విషయాలు మన జీవితానికి ఉపయోగపడుతున్నాయనిపిస్తే ఈ ఛానల్ని ఒక స్నేహితుడిలా భావించి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనం ఆరోగ్యం, మనసు, జీవనశైలి అన్నిటినీ చాలా సరళంగా, లోతుగా మాట్లాడుకుంటాం. ఈ విశ్లేషణలో చెప్పిన విషయాలు ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో కొన్ని మంచి పుస్తకాల లింక్స్ పెట్టాను. మీరు వాటిని పరిశీలించవచ్చు. మీ సమయానికి, మీ శ్రద్ధకు ధన్యవాదాలు. నమస్కారం.